నమస్కారం. మన భారతీయ సాంప్రదాయాల్లో ప్రతి ఆచారానికి ఒక అర్థం ఉంటుంది. ఈరోజు మనం గుడిలో గంట ఎందుకు మోగిస్తారు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. గుడిలోకి ప్రవేశించినప్పుడు మనం గంట మోగిస్తాం. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ, ఆరోగ్యపరమైన కారణాలు ఇప్పుడు చూద్దాం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటంటే, గంట శబ్దం వల్ల దుష్టశక్తులు దూరమవుతాయని నమ్మకం ఉంది. దేవతలను ఆహ్వానించేందుకు గంట మోగిస్తాం. శాస్త్రీయ కారణాలు ఏంటంటే, గంట శబ్దం ఓం స్వరాన్ని సూచిస్తుంది. ఇది మన మనస్సును శాంతిని చేస్తుంది. శరీరంలోని నాడీ వ్యవస్థను ఉత్తేజితం చేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గంటలోని దేవత స్వరూపాలు ఏంటంటే, పురాణాల ప్రకారం గంటలోని వివిధ భాగాల్లో వివిధ దేవతలు నివసిస్తున్నారని నమ్మకం ఉంది. నాలుకలో సరస్వతీదేవి, ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కొన భాగంలో వాసుకి, పిడి భాగంలో గరుడ, చక్ర, హనుమ, నందిమూర్తులు ఉంటారని భావిస్తారు. గంట మోగించే విధానం మీకు తెలుసా? పురాణాల ప్రకారం గంటను మూడు సార్లు మోగించడం సుఖశాంతులను కలిగిస్తుందని భావిస్తారు. గంట మోగించే ముందు ఆగమార్థం తుదేవానం గమనార్థం తు రాక్షసం అనే శ్లోకం పఠించడం ద్వారా దైవత్వాన్ని ఆహ్వానించి ప్రతికూల శక్తులను తొలగిస్తారని నమ్మకం ఉంది.